మనులకు తెలుగుదేశం నాయకులకు బీజేపీ నాయకులకు జన సైనికులకు కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు మీకందరికీ తెలుసు నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీసులతో ఆశీర్వదించమని మీ ముందుకొచ్చాను మీ ఆడపడుచుగా అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి మీరందరూ మీ అపూర్వమైన ఓటును నాకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకొస్తే మనకి సమర్థవంతమైన పాలన ఉంటుందని సమపాలనలో సంక్షేమము అభివృద్ధి రెండు జరుగుతాయని అవి రెండు చేయగల సమర్థ నాయకుడని మీకందరికి మరోసారి తెలియజేసుకుంటున్నాను ఆయన్ని తప్పకుండా మనము ముఖ్యమంత్రిగా చేసుకోవాలి మనకి ఇక్కడ ప్రస్తుతం ఆరుసార్లుగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన శ్రీ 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 ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రతి మీటింగ్ లో మొన్న విడవలూరులో నిన్న గంగపట్నంలో అన్నా మీకు నేను చాలా న్యాయం చేశాను మిమ్మల్ని అందరినీ నేను అక్కును చేర్చుకున్నాను నిన్ను సొంత తమ్ముళ్లాగా చూసుకున్నాను అన్ననాగా చూసుకున్నాను మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి అని చెప్పి అడుగుతున్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు నేను చెప్తున్నాను వినండి ఎందుకు వెళ్ళిపోతున్నారు ఎందుకంటే రెండు నెలల క్రితం వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అన్నా నువ్వే నాకు ధైర్యం నువ్వు లేకపోతే నేను ఎలక్షన్ లో పోటీ చేయలేను జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏమీ ఇవ్వటం లేదు డబ్బులు నేను అప్పుల్లో ఉన్నాను కాబట్టి నువ్వు నాకు దేవుడు అన్నా నువ్వు లేకుండా నేను ఎలక్షన్ చేయలేనన్నా అని చెప్పి సాష్టాంగ నమస్కారం మళ్ళీ నేను వచ్చేదాకా వచ్చేదా అమ్మా ప్రశాంతమ్మా నువ్వు దేవతవమ్మా నువ్వే అన్నకి చెప్పి నాకు ఎట్లన్నా చేపించాలమ్మా అని చెప్పి సాష్టాంగ నమస్కారం తను తన కొడుకు ఇద్దరు చేశారు రెండు నెలల ముందు ఇది జరిగింది రెండు నెలల ముందు నువ్వు ఇంత చేసి ఇంత నాటకం చేసి అవన్నీ ఫోటోల్లో కూడా ఉన్నాయి ఇంకా కూడా మా ఇంటికి వచ్చి మాకు సాష్టాంగ నమస్కారాలు చేయడం బొకెలియడం మా ప్రతిసారి అందరికన్నా ఎక్కువగా నువ్వు కోర్ నియోజకవర్గానికి తీసుకుపోవడం నువ్వు ఖర్చు పెట్టిన దాంట్లో మాకు సగం వాటా పంపించడం మొత్తం బిల్లులు పంపించడం ఇవన్నీ అందరికీ కోవూరు నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ తెలుసు ఇక్కడే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా అందరికీ తెలుసు నువ్వేంటో ను చేసింది ఏంటో నీ చరిత్ర ఏంటో ఇప్పుడు నువ్వు అదే ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇన్ని మాట్లాడుతున్నావు నా గురించి ఇన్ని మాట్లాడుతున్నావు మరి నిన్ను ప్రజలు ఎట్టే నమ్ముతారయ్యా అందుకే అంత చేసిన ప్రభాకర్ రెడ్డి గారినే రెండు నెలల తర్వాత పార్టీ మారిపోగానే ఇన్ని మాట్లాడుతున్నాడు మాకింకేం న్యాయం చేస్తాడని సామాన్య ప్రజలు ప్రతి ఒక్కరూ ఆలోచించి పార్టీ వదిలేసి ప్రతి నాయకుడు అంత పెద్ద నాయకుడినే అలా చేశారు అది కూడా నీచంగా నీకు కేవలం ఓడిపోతామనే ప్రెస్టేషన్ తో ఏమేం చేస్తున్నావు అంటే అన్ని చిల్లర పనులు చేస్తున్నావు అవన్నీ ప్రజలు చూస్తున్నారు మహిళలు చూస్తున్నారు ఒక మహిళకి నువ్వు ఎంత గౌరవిస్తున్నావో చూస్తున్నారు ఈ కోవురు నియోజకవర్గంలో అందరికీ తెలుసు కామాక్షమ్మ కొలువై ఉన్నారు ఇదే కామాక్షమ్మ నువ్వు చేసే ఈ అరాచక పనులకి నీచమైన పనులకి ప్రతి మహిళలో కామాక్షమ్మ దూరి ప్రతి మహిళ ఒక కామాక్షమ్మై నన్ను రేపు గెలిపిపోతున్నారు నేను గెలవబోతున్నాను ఆ తర్వాత నీ అవినీతి చరిత్ర మొత్తం బయట పెడతాను చెప్పమని చెప్పు ఎవరినన్నా ఏ రియల్ ఎస్టేట్ వాడైనా ప్రశాంతంగా వ్యాపారం చేయించుకొనిచ్చావా ఏ కన్స్ట్రక్షన్ వాళ్ళైనా ప్రశాంతంగా వ్యాపారం చేయించుకొనిచ్చావా ఏ నాయకులనైనా కమిషన్ లేకుండా పనిచేసావా ఆకరాకి నీ పక్క నుండే నీ మున్సిపల్ చైర్మన్ పార్టీ దగ్గర కూడా కమిషన్ తీసుకున్నావు నువ్వు ఎకరాక ఐదు లక్షలు లెక్కన నువ్వు మళ్ళీ అవినీతి గురించి మాట్లాడతావు నీతి గురించి మాట్లాడతావు ఇంకొక నాయకుల గురించి మాట్లాడతావు ఏది మాట్లాడడానికి నేను అడిగే ఈ అవినీతిమయమైన కోవూరు నియోజకవర్గాన్ని గురించి నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక చెత్త మాటలు మాట్లాడుతూ చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నావు ఇదంతా ప్రజలు చూస్తున్నారు నువ్వు అనుకుంటు నువ్వే చెప్తున్నావు కదా కోరు ప్రజలు చైతన్యవంతులు అని చెప్తున్నావు చైతన్యవంతులే చైతన్యవంతులు కాబట్టి నీకు రేపు మే పదమూడో తేదీ లక్ష మెజారిటీతో నేను గెలవబోతున్నాను వాళ్ళు నీకు తీర్పిపోతున్నారు నీకు తీర్పి ఎందుకంటే వాళ్ళు చైతన్యవంతులు నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత గ్రావెలు తిన్నావో ఎంత ఇసుక తిన్నావో ఎన్ని మాఫియాలు చేసావో ఎంత మంది మీద ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటే ఎస్సీ ఎస్ అల్ట్రాసైడ్ కేసులు ఎన్ని పెట్టావో ప్రతి ఒక్కరు ప్రతి వీధిలో నీ నుంచి బాధలు అనుభవించున్నారు నువ్వు అభివృద్ధి చేయపోక వాళ్ళని నాశనం చేస్తున్నావు నీ పక్కనున్న నాయకులు కూడా ఎంతమంది నీ పక్కన నాయకులు ఎందుకు అంటే ఇవే వాళ్ళు నీకు ఇచ్చే కమిషన్ జాలిపోతే వాళ్ళని బయట పంపించేసావు కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు మాట్లాడేటప్పుడు ఏడ్చేటప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ఏడ్చేటప్పుడు నేను చెప్పింది కొంచెం ఒకసారి ఆలోచించండి తీరిక కూర్చోండి ఎందుకు వెళ్ళిపోతున్నారు నాయకులు అంటే నీ అన్యాయ అన్యాయమైన నీ నీచమైన పనులు వాళ్ళు చూడలేక ఇప్పుడు దాకా వాళ్ళు లేక నీ దగ్గర ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి సరైన నీతి నిజాయితీ గల నాయకులం కనిపించాం కాబట్టి నా వస్తున్నావు అది సరేనా నువ్వు బాకు ప్రతి మీటింగ్ లో ఏడో బాకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి అది నీకు కరెక్ట్ కాదు నీకు అది నీకు అది సూట్ కూడా కాదు సూట్ కూడా కాదు అందరికీ తెలుసు నువ్వు ఎంత మంది దగ్గర పోయి కాళ్ళు పట్టుకొని దొంగ ఏడుస్తున్నావు కాబట్టి నువ్వు ఏమన్నా మాట్లాడుతున్నావు కదా నువ్వు పర్సనల్ గా చేసి మాట్లాడుతున్నావు ఒక మహిళని లేకుండా ఒక ఆదర్శమూర్తిని గురించి మాట్లాడుతున్నావు నువ్వు సరేనా ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు చైతన్యవంతులైన కోవురు నియోజకవర్గ ప్రజలు నీ అరాచక పాలన ఇప్పుడు దాకా భరించారు ఇంకా వాళ్ళకి అవసరం లేదనుకుంటున్నారు నా వెనక వస్తున్నారు సరేనా ఇప్పుడు ఇక్కడ ఈ స్ట్రాబెరీ కాలనీలో